గల్ఫ్ సాంగ్, నువ్వు గల్ఫ్ కార్మికుని కాబట్టి గల్ఫ్ సాంగ్.
ఈ ప్రాంతం నుంచి ఈ సిరిసిల్ల ఉరిసిల్లగా మారుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో కూడా గల్ఫ్ బాట పట్టారు. బొంబాయి, దుబాయ్, భీవండి అలాంటి ప్రాంతాల్లో కూడా వలసలేటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉండే. ఇప్పటికీ నిత్యం కూడా వలస పక్షులుగా వలసెళ్ళిపోయి గల్ఫ్లో మగ్గుతున్నటువంటి గల్ఫ్ జీవుల ఆవేదనను అక్కడ దుబాయ్లో ఉండి రాసి ఆ కార్మికుల కష్టాన్ని చూపెట్టడం జరిగింది. గల్ఫ్ అన్నల గోస వలస జీవుల బాట, ఎడారి ఆశల ఊట, నిత్యం కాసుల వేట, కన్నీళ్ళ బాధ తీరదు, కష్టాల సెగలు ఆరవు. గల్ఫన్నల గోస వలస జీవుల బాట, నమ్ముకున్న వాళ్ళందరి నిడిసి వచ్చినాం, వలసొచ్చి గలుఫన్నలతో దోస్తి గట్టినాం, కన్న వాళ్ళు కట్టుకున్న ఆలిని విడిసి, కన్న బిడ్డలతో బుట్టువుల బంధాలొదిలి, ఉన్న ఊరును విడిసి పల్లె తల్లిని వదిలి, అరే అసువులు బాసిన ఎడారి జీవితాల ఎదల కదా, గలుఫన్నల గోస వలస జీవుల బాట.